నమస్కారం, బీఆర్కే Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త స్వామీజీ శివరుద్ర సాధువు గారు మనతో పాటు ఉన్నారు. సనాతన ధర్మ సారథిగా మనం భావించవచ్చు. ఎందుకంటే సనాతన ధర్మంలో ఎక్కడ ఎలాంటి చిన్న ఇష్యూ వచ్చినా తన ముందుండి పోరాడుతున్న ఒక వ్యక్తి కాదు, శక్తిగా మనం భావించవచ్చు. అలాంటి శివరుద్ర సాధు గారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురూజీ.
నమస్కారం మిత్రమా.
గురువుగారు, మామూలుగా లక్ష్మీదేవి మన ఇంటికి ఆగమనం చేసే ముందు, అంటే ఇంకా మన ఇంటికి రాబోతుంది, ఉన్న కష్టాలు తీరబోతున్నాయిరా, ఇక్కడ నుంచి నువ్వు ధనవంతుడు అవ్వబోతున్నావు, అన్ని శుభాలే జరగబోతున్నాయి అని మనకు ఎలాంటి సూచనలతో ముందు కనిపిస్తూ ఉంటాయండి?
చాలా మంచి ప్రశ్న. ముఖ్యంగా ఏంటంటే స్వామి, మానవులు తెలుసుకోవాల్సిన విషయం కూడా ఏంటంటే, ఒక లక్ష్మీ స్వరూపం మన ఇంటికి వచ్చింది అనుకోండి, రెండు అంతరార్థాలు మాట్లాడితే, మొదటి అంతరార్థం కొంతమందికి ఇప్పుడు తెలిసింది, యువకి యువకులకి యువతి యువకులకి ఏంటంటే, మా బతుకులు ఇంతేనా, మా పరిస్థితులు ఇంతేనా అనుకున్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఒక లక్ష్మీ స్వరూపం అనేది పాప ప్రాయశ్చిత్తం దాటింది.
అవును.
ఇప్పటివరకు నువ్వు పాపాన్ని అనుభవించావు, ఇప్పటివరకు నువ్వు శాపాన్ని అనుభవించావు, ఆ తర్వాత విషయ వివరణలకు పోవాలి అని అని చెప్పిన మొదటి సందర్భం కుబేరుడికి వర్తిస్తుంది.
అనుభవించావు, ఇక్కడ నుంచి. ఓకే.
కుబేరుడు ఒక జన్మలో చాలా చాలా విచ్చలవిడిగా తాగి, చాలా చాలా చాలామంది ఆడవాళ్ళ విషయంలో కామానికి లోనై ఎవరిని పడితే వారిని ఇబ్బంది పెట్టి రాజ్యాధికారం చేతిలో ఉండడం చేయడం ఇలాంటి ఎన్నో పనులు చేసినప్పుడు ఆయన గారికి సుఖవ్యాధి ఏర్పడుతుంది.
అవును.
సుఖవ్యాధి అని అంటే అదొక రకంగా మనిషిని ఇంకా వేరే మనిషిని తగలలేడు ఇక ఆయన.
తగలే. అవును.
ఆయన ఎవరిని తగిలినా కూడా వ్యాధి వస్తుంది అన్న భయంకరమైన వ్యాధి వచ్చి రాజ్య బహిష్కరణ చేసి, ఆయన రాజు అయినప్పటికీ ఆ రాజ్యం నుంచి బహిష్కరించబడతాడు.
అది బయటకు వచ్చింది. ఓకే.
బహిష్కరించబడి దిక్కుతోచని పరిస్థితుల్లో ఎక్కడ నా బతుకేముంది, నా పరిస్థితులు ఏముంది అని తిరిగి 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 పోతే ఆయన గారికి అన్నం పెట్టే వాళ్ళు కూడా ఉండరు.
ఉండరు. ఇంకెవరు?
ఒక సందర్భం ఏర్పడుతుంది. ఆయన గారు ఒక గుడి దగ్గర అయితే అన్నం పెడతారేమో, తిరుగుదాము, పోయి అక్కడ కూర్చుందాము, ఈరోజు అక్కడ భోజన కార్యక్రమాలు ఉన్నాయంట కదా అని ఆకలి కడుపు చేతిలో పట్టుకొని వెళ్ళి ఆ గుడి దగ్గర కూర్చుంటాడు. ఇంకా ఆయన పరిస్థితి భిక్షగాడిలాగా అయిపోవడం చేత గుడి మెట్ల దగ్గరే కూర్చోవాలి.
కూర్చుంటారు. ఓకే.
కూర్చుంటాడు. అందరితో పాటు పెట్టాలన్న ఉద్దేశం వస్తున్నప్పుడు పూజ అయిపోయినాకనే పెట్టాలి, ఇదైతే నియమం.
అవును.
ఈయన గారు అడుగు పెట్టినప్పుడు అక్కడ శివపురాణం చెబుతూ ఉంటారు.
ఓకే.
శివపురాణం నడుస్తున్న టైం ఎంత లేనో గంట అయినా కావచ్చు, అర్ధగంట కావచ్చు, అవతల వ్యక్తిని బట్టి. ఆయన గారు ఏం చేస్తారు, ఇక పనిలో పని చెవు అక్కడ పెట్టేసి అలానే వింటూ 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 ఉంటాడు.
ఇవి వింటూ ఉంటాడు. ఇంకా ఎలాగో అప్పటివరకు ఫుడ్ బెటర్ కాబట్టి.
పెట్టారు కాబట్టి వింటాడు.
<chuckles>
అలా ఉండి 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 తీవ్రమైన ఆకలి తట్టుకోలేక అక్కడే కాలం చేసేస్తాడు. కళ్ళు అలా బయట పెట్టేసి ఆయన చనిపోవడం జరుగుతుంది. అదే మెట్ల పైన, ఆరో మెట్టు మీద, శివపురాణంలో రాసి ఉంది అది, ఆరో మెట్టు మీద చని అలా పురాణం వింటూ వింటూ ఉండి చనిపోతాడు.
అదే శివపురాణం వింటూ. అదే శివపురాణం వింటూ అలాగే.
ఇక చనిపోడు అయిపోగానే శివపురాణం ముగింపు రాగానే ఒక్కసారి తండ్రి యొక్క పేరు వినబడుతుంది.
భక్త అంటే చనిపోయిన వ్యక్తికి భక్త అది అని అంటే ఆత్మ, అది ఒక ఆత్మ నుంచి ఇంకొక పరమాత్మన ఎవరో కనబడని శక్తి మాట్లాడుతుంది.
అంతే. హ్మ్.
ఎవరు అని అడిగితే తండ్రి ఏమంటాడంటే, నా యొక్క జీవిత చరిత్రని శివపురాణం అన్న ఒక మహాపురాణాన్ని విని నీవు మరో జన్మకి అవకాశం తీసుకున్నావు.
హ్మ్. పునీతుడు.
పాప ప్రాయశ్చిత్తానికి నీవు సిద్ధమైతే నిన్ను అదే రాజ్యంలో పుట్టిస్తా, నీ రాజ్యాన్ని సుభిక్షంగా కాపాడుకునే అవకాశం నేను ఇస్తాను, లేని సమక్షంలో ఇకపైన నీవు నాతోనే ప్రయాణించవలేను అని అంటాడు.
హ్మ్.
ఈయనేమంటాడంటే, నేనంత పాపాత్ముణ్ణి స్వామి, ఆడపిల్లల్ని, విచ్చలవిడతనాన్ని, మద్యాన్ని, మాంసాన్ని ఇవన్నీ చేసిన వాణ్ణి నేను మీరు చెప్పిన దానికి అంత అర్హత ఉన్నవాడినా అని ఆశ్చర్యపోతాడు.
హ్మ్. ఓకే.
అప్పుడు తండ్రి ఏమంటాడంటే, మీరు విన్న ఆ మహాపురాణం, మీరు కూర్చున్న ఆ పుణ్యమైన స్థలం శివాజ్ఞతో, ఒక దైవాజ్ఞతో ఉన్న పుణ్యమైన స్థలం కావడం చేత శివపురాణమే కానీ ఇంకేదైనా ఇంకేదైనా ఏ పురాణం అయినా సరే ఒకసారి దైవాధీనంతో మనసు పూర్తిగా ఆకలితో వచ్చావు అంటే ప్రాయశ్చిత్తపడి వచ్చావు, చేస్తూ చేస్తూ అలసిపోయి వచ్చావు.
వింటా. అదే ఉపవాసం చేస్తూ విన్నావు కాబట్టి.
ఇక నీకు అంత ఇక జీవితం ముగిసిన సమయానికి నువ్వు విన్న పవిత్రమైన మాట శివపురాణం కాబట్టి శివుడి దగ్గరికి రావడం చేత నరుడవైన నీకు అవకాశం ఇస్తున్నా అని రాజ్యం అప్పచెప్తాడు.
ఓకే. హ్మ్. పవిత్రుడివే. అవును.
మళ్ళీ అప్పచెప్పి పుట్టిన ఆ తరుణం గొప్పగా స్వీకరించి కనీ విని ఎరగని రీతిలో రాజ్యాన్ని ఎన్నో విధాలుగా ఆయన ఎక్కడెక్కడ లేని ఆవిర్భావాలన్నీ తీసుకొచ్చేసి కరెక్ట్గా అదే వయసు అప్పుడు మళ్ళీ కాలం చేస్తాడు.
ఓకే.
ఒక ఒక చిన్న సందర్భం వచ్చి అప్పుడు ఈయన ఏం చేస్తాడంటే ఇంటింటా ఊరూరా రుద్రాక్షలు, గుడికి సంబంధించిన గోపురాలకు సంబంధించిన విషయాల్లో సహకరిస్తాడు.
ఓకే. హ్మ్.
తండ్రి ఎంత ఆనందపడతాడంటే ఆయన ఎక్కడెక్కడ అడుగు పెడతాడో అక్కడక్కడ ఆ గ్రామం చాలా డెవలప్ అవుతుంటుంది అన్నమాట.
ఓకే.
అంటే కుబేరుడి అడుగు బలమైనదని తండ్రి నిర్ణయిస్తాడు.
హ్మ్. బల్ <clears throat> హ్మ్.
ఈయన ఏ ఊర్లో ఉంటే ఆ ఊరు డెవలప్ అవుతుంటుంది, ఏ గుడి కడితే ఆ గుడి డెవలప్ అవుతున్నదని నిర్ణయించేసి ఈయన గారు ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉన్నది, గొప్ప కార్యక్రమాలకి నిర్వచనం అని చెప్పేసి ఈయన గారు చనిపోగానే ఇకపైన మీ స్థానం దైవ సభలో ఆరవ స్థానం, అంటే శివుడికి ఎడమ వైపు నుంచి ఆరో ఆరో కుర్చీ మీద అంటే ఆరో సింహాసనం మీద కూర్చొని ఉంటాడు ఆయన గారు కుబేరుడు.
కుబేరుడు. హ్మ్.
ఇలా కుబేరుడికి చూడండి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, పాప ప్రాయశ్చిత్తాన్ని నీవు అనుభవించినంత వరకు లక్ష్మీమాత నీ ఇంట్లోకి రాదు.
కాదు. ఓకే.
ఒక మాట అయితే. రెండో విషయము, ఇప్పట్లో ఉన్న వాళ్ళకి చాలామంది చాలా క్రూరమైన పరిస్థితి చూస్తున్నాము, ఒక్క రూపాయి పుడతలేదు, అప్పంటే అసలు మాట కాదు స్వామి, అసలు మమ్మల్ని చూడ కూడా చూడట్లేరు అన్న వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే స్వామి, ఒకప్పుడు లక్ష్మీమాతని విచ్చలవిడిగా నమ్ముకున్న వాళ్ళని వెన్నుపోట్లు, లేకపోతే నమ్ముకున్న వాళ్ళు మనల్ని మోసం చేయడాలు ఇవన్నీ చేసినప్పుడు అమ్మని గౌరవించకపోవడం.
హ్మ్. అవును. అవును.
డబ్బు ఎవరి దగ్గర లేదు చూడండి, భిక్షగాడి దగ్గర ఉన్న డబ్బాలో కూడా డబ్బు ఉంది గమనించండి.
డబ్బుంటది. అవును.
కానీ ఆ డబ్బుకు విలువ లేదు మిత్ర.
భిక్షగాడు అడుక్కొని పాప ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాడు.
ఓకే.
భవతి భిక్షాందేహి అని ఎవరు అడుగుతారనంటే ముఖ్యంగా అహం చచ్చిన వాడే అడుగుతాడు.
ఓకే.
అహం చావాలి. అహం అనేది లేని దగ్గర డబ్బు మీరన్నట్టుగానే ఉంటుంది. అహం ఉన్నంత వరకు లక్ష్మీ స్వరూపం నీ లోపలికి రాదు.
ఓకే.
ఎందుకంటే ఈ రోజుల్లో కొంతమంది ఉన్నారు కదా, మరి సభాముఖం అంటే ఈ ఛానల్లో ఉన్నాం కాబట్టి చెప్తున్నాం స్వామి. కొన్ని సందర్భాలు ఎలా చూస్తామంటే ఉన్న ఫలంగా వాళ్ళు సిరివంతులు అవుతారు, డబ్బు పరంగానో లేకపోతే పరపతి పరంగా అవుతారు కదా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఉన్న ఫలంగా అదే ఇంట్లలోనో ఎక్కడెక్కడనో సడన్గా మరణాలు వచ్చేస్తాయి.
అవును.
డబ్బు వచ్చేసిన తర్వాత మనశ్శాంతి రాదు వాళ్ళకి, ఉండదు.
అస్సలు మనశ్శాంతి ఉండదు. ఇంట్లో ఇంకా అన్ని అశ అశుభాలు జరుగు ఆ!
ఏడుపులు, అదేంది నిద్ర పట్టదు, ట్యాబ్లెట్లు వేసుకుంటారు, ఏం వేసుకుంటారు, అలా చాలామంది ఉన్నారు.
హ్మ్.